విజయవాడ కనకదుర్గమ్మ 51 శక్తి పీఠాలలో మన కనకదుర్గమ్మ ఆలయం కూడా ఒకటి. కృష్ణానది ఒడ్డున ఇంద్రకీలాద్రి కొండపై కొలువున్న దుర్గమ్మ ఎంత పవర్ఫుల్లో మీకు ఇప్పుడు ఒక స్టోరీ చెప్పాలి. ప్రతి సంవత్సరం కూడా శరన్నవరాత్రుల భాగంగా దేవి పూజలు అందుకుంటుంది. అయితే దుర్గామాతనే స్వయంగా ఈ కొండపై కొలువై ఉంది. ఇప్పటి వరకు చాలా మందికి దుర్గమ్మ ఒక్కొక్క రూపంలో దర్శనమిచ్చింది. అయితే 1935లో ఒక సంఘటన జరిగింది. అప్పుడు విజయవాడ బ్రిటిషర్స్ పాలనలో ఉండేది. విజయవాడ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఒక బ్రిటిష్ ఆయన సిఐగా పనిచేసేవారు. అయితే ఒకరోజు ఆయన పోలీస్ స్టేషన్లో ఉన్నప్పుడు దుర్గమ్మ గురించి చెడ్డగా మాట్లాడుతూ దుర్గమ్మ లేదు ఏమీ లేదు అంటారు. పక్క వాళ్ళు అలా మాట్లాడవద్దు అని చెప్పినా సరే పొగరగా మాట్లాడతాడు. అయితే ఆఫీసర్ ఇంటికి వెళ్ళి చూసేసరికి భార్యకి పిల్లలకి మసూచి వచ్చి ఒళ్ళంతా బొబ్బెర్లు వచ్చాయి. పొద్దున్న ఆయన స్టేషన్ వెళ్ళేటప్పటికి వీళ్ళంతా బాగానే ఉన్నారు. కానీ ఆయన స్టేషన్ నుండి ఇంటికి వచ్చేసరికి అందరూ అలా ఉన్నారు. అప్పుడు బ్రిటిష్ అధికారికి దుర్గమ్మ పవర్ అర్థమవుతుంది.
ఇంద్రకీలాద్రికి వెళ్ళి దుర్గమ్మను క్షమాపణ అడిగి భార్యాబిడ్డలను కాపాడమని అడిగి వాళ్ళు బాగుంటే నీకు ఉత్సవాలు చేస్తామని మొక్కుకుంటాడు.
అయితే ఆఫీసర్ ఇంటికి వెళ్ళి చూసేసరికి వాళ్ళు ఏమీ అవ్వనట్టుగా నార్మల్గా ఉంటారు. వాళ్ళకి మసూచి పోయింది. అప్పుడు అమ్మవారి శక్తి ఆయనకి తెలిసొచ్చింది. అయితే అప్పుడు ఆలయం వారితో విజయదశమి రోజు ఉత్సవమూర్తులు స్టేషన్లో ఉంచుకుంటామని అడిగారు. ఇక అప్పటి నుండి ఇప్పటిదాకా తెప్పోత్సవం జరిగిన తరువాత ఆలయమూర్తులని పోలీస్ స్టేషన్లో ఉంచి ఆలయాన్ని అలంకరిస్తారు. అప్పటి నుంచి వచ్చిన ఆనవాయితీ ఇప్పటికీ కూడా ఇలానే జరుగుతుంది. ఇది దుర్గమ్మ పవర్. కేవలం ఇదే కాదు, దుర్గమ్మ భక్తులకి కనబడకుండా చాలా సంఘటనలు చాలా ఉన్నాయి.